నమస్కారం. లలితా సహస్రనామ స్తోత్రం. అందులో ప్రతి నామము అద్భుతం కదా.
అవును, నిజంగా ఒక్కో నామంలో ఎంతో శక్తి, అర్థం దాగి ఉన్నాయి.
అలాంటి వాటిలో ఒకటి వినగానే కొంచెం ఆలోచింపజేసే నామం, నిజసల్లాప మాధుర్య వినిర్భర్త్సిత కచ్చపి.
ఉమ్, చాలా అందమైన నామమిది.
అసలు పరమేశ్వరి మాటలకు సరస్వతీదేవి వీణకు ఈ పోలికేంటి? దేవి మాటలు వీణను ఓడించడమేంటి? కొంచెం విచిత్రంగా అనిపిస్తోంది.
పైకి చూస్తే అలాగే అనిపించొచ్చు, కానీ అంటే దీని వెనుక చాలా లోతైన ఆధ్యాత్మిక భావన ఉంది. శబ్దం, సంగీతం, దైవత్వం వీటన్నిటినీ స్పృశిస్తోంది ఈ నామం.
అవును, అందుకే ఈరోజు మనం ఈ నామం గురించే కాస్త వివరంగా మాట్లాడుకుందాం.
అసలు ఆ కచ్చపి అంటే ఏమిటి? దేవి నిజసల్లాపం అంటే ఎలాంటిది? ఆ రెండింటి మధ్య జరిగిన సంఘటన ఏంటి?
ఆ తర్వాత దాని అసలు అంతరార్థమేంటి? ఇవన్నీ పరిశీలిద్దాం.
సరే, ఆ తల్లివాక్కు మాధుర్యం అంటే అది కేవలం తీయదానం కాదు, ఒక దివ్యమైన అనుభూతి. దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సరే, ముందుగా కచ్చపి. ఈ పదం చాలా ముఖ్యం కదా ఈ నామంలో.
అవును, చాలా ముఖ్యం. మనకు తెలిసిన గ్రంథాల ప్రకారం, అంటే అమరకోశం లాంటి వాటిలో, కచ్చపి అంటే సరస్వతీదేవి చేతిలో ఉండే వీణ అని స్పష్టంగా ఉంది.
సరస్వతీదేవి వీణ, సంగీతానికే అధిదేవత ఆమె.
హ్మ్.
మరి ఆమె వీణ అంటే మామూలుది కాదు కదా.
అస్సలు కాదు. జ్ఞానానికి, కళలకు ప్రతీకాది. ఇంకా చెప్పాలంటే వేరే ప్రసిద్ధ వీణలు కూడా ఉన్నాయి.
అలాగా?
అవును, విశ్వావసుడి వీణ బృహతి, తుంబురుడిది కళావతి, నారదుడి వీణ మహతి, అలా ఎన్నో. వాటి సరసన సరస్వతీదేవి వీణే ఈ కచ్చపి.
ఆహా, ఎంత గొప్ప వీణలు! అంటే కచ్చపి అనేది చాలా విశిష్టమైన వీణ అన్నమాట.
నిస్సందేహంగా.
మరిప్పుడు పూర్తి నామం చూద్దాం. నిజసల్లాప మాధుర్య వినిర్భర్త్సిత కచ్చపి. ఇందులో మొదటి భాగం నిజసల్లాప మాధుర్యం. నిజ అంటే సహజమైనది, సల్లాపమంటే సంభాషణ, మాధుర్యమంటే తీయదనం. అంటే దేవి యొక్క చాలా సహజమైన తీయటి సంభాషణ అనే అర్థమా?
సరిగ్గా చెప్పారు. దేవి మాటలు అవి కావాలని అలంకరించుకున్నవి కావు. చాలా సహజంగా, స్వచ్ఛంగా ఉంటాయి. ప్రేమ, కరుణ నిండి ఉంటాయి.
అంటే అందులో కృత్రిమత్వం ఉండదన్నమాట.
ఉండదు. అవి సత్యస్వరూపాలు. అందుకే ఆ నిజ అనే పదం వాడారు. దైవత్వపు స్వచ్ఛత అది.
ఆ, బావుంది. మరి ఆ సహజమైన మాధుర్యం అదేం చేసింది? వినిర్భర్చిత అనుంది కదా తర్వాత?
అవును, వినిర్భర్త్సిత అంటే దీనికి కొన్ని అర్థాలున్నాయి. తిరస్కరించడం, మౌనంగా ఉంచేయడం, లేదా సింపుల్గా చెప్పాలంటే అధిగమించడం. బెటర్ దాన్ అనొచ్చు.
ఓ, అధిగమించడం అంటే దేనినో మించిపోయింది, దాని నోరు మూయించింది అన్నట్టుగా ఉందే.
అవును, దేన్ని? కచ్చపేని.
అదా సంగతి. అంటే సరస్వతీదేవి వీణ అయిన కచ్చపీనాదాన్ని దేవి సహజమైన మాటల మాధుర్యం మించిపోయి దాన్ని మౌనంగా ఉంచేసింది అని అర్థం చేసుకోవాలా?
ఖచ్చితంగా అదే. నామం యొక్క పూర్తి అర్థం అదే.
వినడానికే చాలా ఆశ్చర్యంగా ఉంది. అసలు సంగీతదేవత వీణనే మౌనంగా ఉంచేంత గొప్పదా దేవి మాటల మాధుర్యం? దీని వెనకేదైనా కథ ఉందా?
ఉంది, చాలా చక్కటి కథ ఉంది. ఈ నామం వెనుక ఉన్న అద్భుతాన్ని ఇది వివరిస్తుంది.
చెప్పండి, విందాం.
ఒకసారి శివుని కొలువులో సరస్వతీదేవి పరమేశ్వరుడి లీలల్ని గానం చేస్తూ తన కచ్చపి వీణను వాయిస్తోంది. ఆ వీణానాదం అద్భుతం, అమృతంలా ఉంది. సభలో అందరూ మైమరిచిపోయి వింటున్నారు.
సాక్షాత్తు సరస్వతి వాయిస్తుంటే మరి ఆ మాత్రం ఉంటుంది.
నిజమే కదా. ఆ అద్భుతమైన సంగీతానికి జగన్మాత పార్వతీదేవి కూడా ఎంతో సంతోషించారు.
ఆహా,
సరస్వతిని మెచ్చుకుంటూ ప్రశంసగా కొన్ని మాటలు అన్నారు.
సరే,
ఇక్కడే అసలు విషయం జరిగింది.
ఏమిటది?
అమ్మవారు పలికిన ఆ మాటలు, ఆ ప్రశంసావాక్యాలు అంతకుముందు వినిపించిన కచ్చపి వీణానాదం ఉందికదా, దానికంటే కూడా ఎన్నో రెట్లు, అసలు పోల్చలేనంత మధురంగా, స్పష్టంగా, కరుణతో నిండి ఉన్నాయట.
ఉంది. అమ్మో, వీణానాదాన్ని మించిన తీయదనమా మాటల్లో.
అవును, ఆ మాటల్లోని ప్రేమ, ఆ దయ, ఆ శక్తి అది అనుభవించిన వారికే తెలుస్తుంది.
నమ్మశక్యంగా లేదు. మరి సరస్వతీదేవి ఏమన్నారు?
ఆ దివ్యమైన వాక్కు మాధుర్యం విని స్వయంగా సంగీతానికి దేవతైన సరస్వతికే ఆశ్చర్యం వేసింది. కొంచెం సిగ్గుకూడా వేసిందట.
అలాగా.
తన వీణ ఎంత గొప్పదైనా జగన్మాత సహజమైన మాటల ముందు ఇది చిన్నబోయింది అని గ్రహించారు. వెంటనే మారు మాట్లాడకుండా వీణ వాయించడం ఆపి దాన్ని ఒక వస్త్రంతో కప్పివేశారట.
అద్భుతం! ఎంత వినయం! సకల కలలకు అధిపతి అయినా ఆ తల్లి ముందు ఎంత వినమ్రత చూపించారు.
అవును,
ఇది కేవలం కథలాలేదు, దీని వెనుక ఏదో గట్టి ఆధ్యాత్మిక సంకేతమున్నట్టనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఇక్కడే మనం అసలు లోతు చూడాలి. ఇది కేవలం పోలిక కాదు, ఒక తాత్విక సత్యముందిందులో.
ఏమిటది?
దేవీ.
మాటల్లో చెప్పడం కష్టం. కాని అనుభవజ్ఞులు చెప్పేదేంటంటే అది మనసుకు అంతులేని శాంతిని ఇస్తుంది, మనల్ని సేదతీరుస్తుంది.
హ్మ్.
ఆనందం.